డైరెక్ట్గా వెలుగు రావడం.
ఉమ్,
బిఫోర్ క్రైస్ట్ ఉన్నటువంటి మత గ్రంథాల్లోని ప్రవచనాలు ఏంటంటే సూర్యుని సహకారం లేకుండా డైరెక్ట్గా వెలుగే రావడం ఆ గ్రంథాల్లో ప్రవచనాలు.
ఉమ్, ఉమ్,
అప్పటి ప్రవక్తలకు రక్షణ సంకల్పం బయలుపడడం, డైరెక్ట్గా వెలుగు రావడం.
ఉమ్, ఉమ్,
అలాగే వెలుగు పొందిన వాళ్ళలో బిలాము ఒకడు.
ఉమ్,
అబ్రహాము దేవునికే బిలాము స్నేహితుడు.
ఉమ్.
Not through Christ, డైరెక్ట్గా వెలుగే వచ్చి. కానీ రెండు వేల ఏళ్ల కిందట మరి సూర్యుడు వచ్చాడు. అప్పుడు బిలాములాగా, అంతకుముందు ఉండే హిందూ యోగులలాగా, భారతీయ స్వాములలాగా ఇప్పుడు నేను కూడా డైరెక్ట్గా వెళ్తానంటే ఇప్పుడు కుదరదు. యేసయ్య వచ్చాడు కనుక ఓన్లీ త్రూ జీసస్. యేసు ఉంటే వెలుగు ఉంటుంది, లేకపోతే వెలుగు ఉండదు. ఈ పాఠము చెప్పడానికి దేవుడు అలాగా ఫోర్త్ డే సూర్యుని క్రియేట్ చేశాడు.